గాజువాక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో అల్లూరి సీతారామరాజు గారి 127వ జయంతి ఉత్సవాలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడుతూ అడవి తల్లి ముద్దుబిడ్డ మన్యం వీరుడు స్వతంత్ర సమరయోధుడు అల్లూరి సీతారామరాజు ఒక వ్యక్తి కాదు, ఒక సమూహ శక్తి అని, అడవి బిడ్డల కష్టాలను చూసి చలించిపోయిన మహావీరుడు అల్లూరి సీతారామరాజు స్వాతంత్ర సమరంలో పాల్గొన్నటువంటి మహావీరులకు జయంతి ఉత్సవాలకు నివాళులు అర్పించుకోవటం మన బాధ్యత అని గుర్తు చేశారు.
సువర్ణాక్షరాలతో లిఖించిన చరిత్ర అల్లూరి సీతారామరాజు ఉందని చెప్పి వారికి ఉందని చెప్పి సందర్భం మనం చేసుకుంటూ, ఎందుకంటే ఆనాడు ఆయుధాలు లేకుండా విల్లును ఆయుధంగా చేసుకుని ఈ సమాజంలో పై బ్రిటిష్ వారు చేస్తున్న అగాత్యాల పైన తిరగబడి వారితో జరుపుకోవాల్సిన బాధ్యత ఉంది. మరి జాతీయ సమైక్యత భావంతో మనందరం కలిసిమెలిసి ఉండి రాబోయే రోజుల్లో పల్లా శ్రీనివాస్ గారు ఆంధ్రప్రదేశ్ అధ్యక్షులుగా, గాజువాక నియోజకవర్గ శాసనసభ్యులుగా ఈరోజు మనందరి సహకారంతో ఉన్నతమైన స్థాయిలో ఉన్నారు. ప్రజల సహకారంతో భవిష్యత్తులో కూడా రెట్టింపు ఉత్సాహంతో వాళ్ళందరూ పనిచేస్తారు. మరి ఇదే స్ఫూర్తితో మనందరం కొనసాగించాలని కోరుకుంటూ, ఏదైతే అల్లూరి గారి స్ఫూర్తిని ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకోవాలి. ఒక అరగంట తర్వాత 12:30 కల్లా అధ్యక్షులు వారు ఆంధ్రప్రదేశ్ పార్టీ కార్యాలయం వస్తారు. మిగతా కార్యక్రమం చేద్దామని క్షత్రియ పెద్దలందరికీ కూడా నేను తెలియజేసుకుంటూ, జోహార్ అల్లూరి సీతారామరాజు, జోహార్ అల్లూరి సీతారామరాజు, జోహార్ అల్లూరి సీతారామరాజు. ధన్యవాదాలండి, నమస్కారం. ఒక అరగంట తర్వాత 12:30.